నమస్తే అండి. ఏ నక్షత్రం వాళ్ళకి అనుకూలం అనుకూలం కాదు అనేది మనం నేర్చుకుంటున్నాం. దాంట్లో మనం 27వ తారీఖు చిత్తా నక్షత్రం వినాయక చవితి అండి. ఆ రోజు తిథి పంచమి తిథి ఉంది. ఇక్కడ ఈ రోజున అత్యంత ముఖ్యమైన పనులు మనం ప్రారంభించుకోవడానికి వీలైనటువంటి నక్షత్రాలు ఎవరంటే రోహిణి, హస్త, శ్రవణం, భరణి, పుబ్బ, పూర్వాషాఢ, ఆరుద్ర, స్వాతి, శతభిషం, పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి. ఈ నక్షత్రం వాళ్ళు ఏవైనా ముఖ్యమైన పనులుంటే ఈరోజు ప్రారంభించుకోవచ్చండి. ఎలాంటి ఆటంకం ఉండదు, మంచిగా కలిసి వస్తుంది. మీరు చేసేటటువంటి పనుల్లో అభివృద్ధి ఉంటుంది. అదే ఈ చిత్తా నక్షత్రం రోజు ముఖ్యమైన పనులు ప్రారంభించడానికి వీలు కానటువంటి ఎవరెవరండి? అశ్విని, మఖ, మూల, కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర. ఈ నక్షత్రం వాళ్ళు మీరు ఎలాంటి ముఖ్యమైన పనులు కూడా ఈరోజు ప్రారంభించడానికి అనుకూలమైనటువంటి రోజు కాదు. లేదు ఖచ్చితంగా ఈరోజు మీరు ముఖ్యమైన పనులు ప్రారంభించాలి అని అనుకుంటే ఏదైనా దైవ ప్రార్థన చేసుకొని దేవాలయానికి వెళ్ళి దర్శనం తర్వాత చేసుకోవడం చెప్పదగినటువంటి సూచన. మీకు గనక ఇది నచ్చితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.